నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఆ తల్లికి న్యాయం చేయండి, ప్రముఖ హాస్పిటల్ను సీజ్ చేయాలి, డాక్టర్ సర్టిఫికెట్ని రద్దు చేయాలి అంటూ Cpiml mass line party demand. Bhadrachalam పట్టణంలో ఒక ప్రముఖ హాస్పిటల్లో గత 4 నెలల కిందట తల్లికి తెలియకుండా బిడ్డని 2 లక్షల రూపాయలకి విక్రయం చేసిందని పత్రికా కథనాలలో ప్రజా సంఘాలు ఘటనపై స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైద్యశాఖ అధికారులు ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని ఆయన అన్నారు. అదే హాస్పిటల్లో డెలివరీ కోసం వచ్చిన మహిళలకు కడుపు కోతే మిగిలింది. చర్ల, వెంకటాపురం మండలాల నుండి వచ్చిన గర్భిణీ స్త్రీలకు సకాలంలో వైద్యం అందక బిడ్డలు చనిపోయినా ప్రభుత్వ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా వారికి నచ్చిన రీతిలో ఎంక్వైరీ చేసుకొని చేతులు దులుపుకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ ఆసుపత్రిలో అబార్షన్ చేయించాలన్న ప్రభుత్వ చట్టాలని తుంగలో తొక్కి దొడ్డి మార్గంలో డబ్బులు సంపాదించడానికి ఆ మార్గాన్ని ఎంచుకొని స్త్రీలకు కడుపు కోతని మిగిలిస్తున్నారని ఆయన అన్నారు. సమగ్ర విచారణ చేసి గతంలో జరిగిన విషయాలను దృష్టిలో పెట్టుకొని 12వ తేదీన జరిగిన సంఘటనపై పూర్తి విచారణ చేసి వైద్యశాఖ అధికారులు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ స్పందించి హాస్పిటల్ని సీజ్ చేయాలని, డాక్టర్ సర్టిఫికెట్ రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Cpiml mass line party division నాయకులు మునిగెల శివ ప్రశాంత్, కొండాచరణ్, బుర్ర నారాయణ, మల్లయ్య, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
నా పేరు Dasari Saibabu, Cpiml mass line Bhadrachalam division నాయకులు. గత 2 సంవత్సరాల క్రితం సోడా ప్రమీల అనేటటువంటి ఒక యువతిని కారం సిద్ధు అనేటటువంటి యువకుడు వాళ్ళిద్దరూ ఇష్టపడి 2 సంవత్సరాల నుంచి ప్రేమించుకోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఈ క్రమంలో పెళ్లి చేసుకుంటాం కాబట్టి మరి కలిసి ఉందాం అని చెప్పేసి అని ఇద్దరు మాట్లాడుకొని అమ్మాయితోని మరి మంచిగా ఇద్దరు అన్యోన్యంగా ఉండటం అనేటటువంటిది జరిగింది. ఈ క్రమంలో అమ్మాయికి గర్భం రావడం అనేటటువంటిది, ఆ గర్భం వచ్చిన తర్వాత మరి పెళ్లి చేసుకోమని చెప్పేసి అని ఆ యువతి ఆ యువకుణ్ణి, ఆ కారు సిద్ధు అనేటటువంటి మరి యువకుణ్ణి అడగగా నేను పెళ్లి చేసుకోనని చెప్పేసి అని అమ్మాయితోని చెప్పడం అనేటటువంటి జరిగిందని అమ్మాయి మరి మీడియా వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది. అయితే ఏం జరిగింది అంటే, ఈ అమ్మాయిని చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటానని చెప్పి నువ్వు గర్భం వచ్చింది కాబట్టి మరి అది అపార్షన్ చేపిస్తేనే నేను చేసుకుంటానని చెప్పేసి అని అమ్మాయిని బలవంతం పెట్టి అబ్బాయి తల్లి తండ్రి అబ్బాయి ముగ్గురు కలిసి భద్రాచలంలో ఉన్నటువంటి మరి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చి బలవంతంగా అమ్మాయికి అపార్షన్ చేయించడం అనేటటువంటిది జరిగింది. ఇది ఈ నెల 13వ తారీఖు జరిగింది.
ఏదైతే ఆ అపార్షన్ చేసినటువంటి శిశువు ఏదైతే మగబిడ్డ ఉందో ఆ మగబిడ్డని తీసుకెళ్లి భద్రాచలంలో బ్రిడ్జి కింద మరి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది పడేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ విషయాన్ని అంటే అపార్షన్ చేసినటువంటి విషయాన్ని అమ్మాయికి పూర్తిగా మరి అంటే కావాలని చెప్పి అమ్మాయి చేసుకోవడం కాదు, వాళ్ళు బలవంతంతో చేశారు. ఇట్లా మగబిడ్డ అనేటటువంటిది అమ్మాయికి తెలియటంతోనే చెలించిపోయి ఇట్లా నన్ను పెళ్లి చేసుకుంటున్నాను చెప్పేసి అని మోసం చేసి చేసుకోనని చెప్పి అన్నాడు. మరి అపార్షన్ చేయించుకుంటేనే నేను చేసుకున్నాను చెప్పి అనేసి చెప్పాడు. ఆ తర్వాత కూడా నేను మళ్ళీ అపార్షన్ అయిన తర్వాత కూడా నేను చేసుకోననేటటువంటిది అబ్బాయి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఏదైతే బలవంతంగా ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చి అపార్షన్ చేయించారో మరి ఆ చేయించినటువంటి కుటుంబ సభ్యులు, అబ్బాయి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి మీద చర్య తీసుకోవాలా, నాకు అబ్బాయితో వివాహం జరిపించాలా, నాకు తగు చర్య వాళ్ళ మీద చర్యలు తీసుకొని నాకు న్యాయం జరిపించాలని చెప్పేసి అని మరి అమ్మాయి డిమాండ్ చేస్తూ ఉంది. అట్నే మేము Cpiml మాస్ లైన్ పార్టీ కూడా మేము డిమాండ్ చేస్తాము. గతంలోనే ఇదే భద్రాచలంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులలో చాలా ఆసుపత్రులలో కూడా ఇలాంటి జరిగిన పరిస్థితి ఉంది. గతంలో సురక్ష హాస్పిటల్లో ములకలపల్లి అమ్మాయికి సంబంధించినటువంటిది మరి.